సాంప్రదాయ వంటలకి స్వాగతం అండి. మనము ప్రతి కూరకి ఒక మసాలా కూర పొడిని వేసుకుంటాం. రుచికరంగా తయారవటానికి ఒక మసాలా కూర పొడి రెండు మూడు స్పూన్లు ఏ కూర తయారు చేసుకున్నా ఇది వేసుకుంటే మంచి రుచి వస్తుంది. దీనికి కా ఇది తయారు చేసి మనము నిల్వ చేసుకోవచ్చు. ఎప్పటికప్పుడు తయారు చేసుకునే అవసరం లేకుండా నిల్వ చేసుకుని వాడుకుంటాము. దీనికి కావాల్సిన పదార్థాలు ఒక కేజీ పచ్చిశనగపప్పు. ఈ ఈ పదార్థాలన్నీ ఒక స్పూను రెండు స్పూన్లు నూనె వేసి బాణల్లో ఇలా వేయించి పెట్టుకోవాలి. ఇలా ఎర్రగా వేయించి పెట్టుకోవాలి. ఇది ఒకటే జాగ్రత్తగా చూసుకొని తయారు చేసుకోవాలి. ఇలా పచ్చి శనగ పచ్చి శనగపప్పుని వేయించాము. ఇది ఒక కేజీ. ఒక అర కేజీ మినపప్పు, ఇది కూడా వేయించి పెట్టుకోవాలి. అర కేజీ మినపప్పు. ఒక పావు కేజీ ధనియాలు, చూసారు కదా, ఈ ధనియాలను కూడా వేయించి పెట్టుకోవాలి. ఒక రెండు వందల గ్రాములు జీలకర్ర, ఒక రెండు వందల గ్రాములు జీలకర్ర, ఇది కూడా వేయించుకోవాలి. ఒక నూట యాభై గ్రాములు మిరియాలు, మిరియాలు కూడా వేయించి పెట్టుకోవాలి. ఒక వంద గ్రాములు ఎండుమిరపకాయలు, ఇది కూడా నూనెలో వేయించుకోవాలి. ఈ వేయించుకున్నవన్నీ బాగా చల్లారాక, ఇప్పుడు ఇక్కడ ఉన్నవన్నీ కొంచెం మనం వేయించి పెట్టుకున్నాం కదా, ఇవన్నీ చల్లారిన తర్వాత అన్నీ కలిపి కానీ ఒకటొకటి కానీ మిక్సీకి వేసుకోవాలి. మిక్సీకి వేసుకుంటే పౌడర్ తయారవుతుంది. ఇందులో ఉప్పు వేయాల్సిన పని లేదు, ఎందుకంటే మనం కూరలోనే ఉప్పు వేసుకుంటాం కాబట్టి కూర తయారు చేసినప్పుడు ఉప్పు వేసుకుంటాం. ఈ పౌడర్ని మనము నిల్వ చేసుకుని ఒక డబ్బాలోకి పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు. ఎప్పుడు మనము కూర ఏ కూర తయారు చేసుకున్నా బంగాళ దుంపలు, వంకాయలు, బెండకాయలు, దొండకాయ, ఏ కూరైనా చేసుకోండి, అందులోకి ఈ మసాలా పొడి రెండు మూడు స్పూన్లు వేస్తే ఆ కూరకు మంచి రుచి వస్తుంది. ఆ కూరకు చాలా అద్భుతమైన రుచి వస్తుంది. ఇప్పుడు మనము ఇప్పుడు ఇందాక తయారు చేసిన అన్ని పదార్థాలని మిక్సీకి వేసుకుంటే ఇలా పౌడర్ తయారైంది. చూసారా, మిక్సీకి వేసుకుంటే పౌడర్ తయారైంది. ఈ పౌడర్ని మనం డబ్బాలో నిల్వ చేసుకుని ఏ కూర తయారు చేసినా అందులో ఒక రెండు మూడు స్పూన్లు యాడ్ చేసుకుంటే ఆ కూరకు చక్కటి రుచి వస్తుంది. మనం దీన్ని ముందే తయారు చేసి పెట్టుకుంటున్నాం కాబట్టి ఇది చెడిపోయే పదార్థం కాదు, మూడు నాలుగు నెలల వరకు ఉంటుంది. మేము ఇక్కడ మా అమ్మాయి గురించి తయారు చేసాం, ఎక్కువ క్వాంటిటీ తయారు చేసాం. మీరు ఇదే రేషియోలో ఎంత కావాలంటే అంత దీనికి తగ్గించి తయారు చేసుకోండి. మీకు అన్ని కొలతలన్నీ చెప్పాను, దాని ప్రకారం ఇలాగా తయారు చేసుకుని ఈ కూర పొడి ఇలా తయారైంది. దీన్ని మనం డబ్బాలో నిల్వ చేసుకుంటాం. అంతే. ఈ సింపుల్గా అతి రుచిగా మనము బజార్లో కొనుక్కుంటుంటాం కూర పొడి అని, ఎంటీఆర్ అని, మరొకటి మరొకటి ప్రియా అని, అవన్నీ కొనుక్కుని వాటికి ఎక్కువ ధర పెట్టే కంటే ఇలా మనం ఇంట్లో అతి సులభంగా చాలా చక్కగా తయారు చేసుకుని ప్రతి కూరలో వేసుకుని మంచి రుచిని ఆస్వాదించవచ్చు. మీరు కూడా ట్రై చేయండి. ఎప్పటికప్పుడు మనం తయారు చేసుకునే కంటే ఇలా తయారు చేసి పెట్టుకోవడం వల్ల మనకు పని సులువు అవుతుంది. Thank you very much.